హలో అండి అందరికీ. ఈరోజు అయితే ఇప్పటి వరకు నేను చాలా జ్యువెలరీ చూపించాను అండి. మొత్తం అన్నీ కూడా ఎక్కువగా మీషో నుంచి పిక్ చేసుకున్నాను కదా. ఇప్పుడు చూసుకున్నట్లయితే Flipkartలో కొత్తగా లాంచ్ చేసిన కొన్ని బ్యూటిఫుల్ జ్యువెలరీస్ అయితే చూద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇవి అయితే ట్రెడిషనల్ లుక్, అన్నీ కూడా మంచి ట్రెడిషనల్ లుక్ అండి. చాలా బాగున్నాయి అసలుకి. తక్కువ బడ్జెట్లో the best జ్యువెలరీస్ అండి. సో మనకు ఇందులో టూ పీస్ సెట్స్ ఉన్నాయి, సింగిల్ సెట్స్ ఉన్నాయి, మంచి నెక్లెస్ సెట్స్, అసలుకి చాలా చాలా ప్రెటీగా ఉంది. సో అస్సలు మిస్ చేసుకోకండి, లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. డెఫినెట్గా మీకు ఒక్కటైనా నచ్చుతుంది అండి. అంత తక్కువ ప్రైస్లో అయితే వచ్చేస్తున్నాయి అన్నీ కూడా మనకు చక్కటి gold plated and one gram gold అనమాట. లుక్ మాత్రం అద్దరిపోయింది. అండ్ links links అన్నీ కూడా మనకు కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. జస్ట్ ఓపెన్ చేసి కొంచెం కిందికి స్క్రోల్ డౌన్ చేయండి, మీకు అప్పుడు ఆల్ ప్రోడక్ట్ లింక్ అని చెప్పి ఒకే లింక్ కనిపిస్తుంది. అక్కడ క్లిక్ చేస్తే అప్పుడు మీకు ఇమేజెస్ విత్ ప్రైస్ అయితే కనిపిస్తుంది అండి. సో ప్రతి వీడియోలో ఈ మాట చెప్తూనే ఉన్నాను, అయినా మళ్ళీ మీరు కింద కామెంట్ అని లింక్ లింక్ అని కామెంట్ చేస్తూనే ఉన్నారు అండి. కొంచెం ఒక్కసారి చూడండి, డెఫినెట్గా డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ యాడ్ చేస్తాను అండి. లింక్ జస్ట్ ఓపెన్ చేస్తే డైరెక్ట్గా Flipkart యాప్ ఓపెన్ అయిపోతుంది అనమాట. చాలా సింపుల్. లేదు అంటే ఛానల్ పేజ్కి వెళ్తే లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో పోస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ జ్యువెలరీ చూడండి ఎంత బాగుంది కదా అసలుకి. బడ్జెట్లో the best జ్యువెలరీ. మంచిగా లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేసింది పెండెంట్ దగ్గర. అండ్ సైడ్కి చూసుకుంటే కాయిన్స్ అయితే యాడ్ చేశారు. మనకు కాయిన్లో కూడా లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం అయితే వచ్చేసింది అండి. సో లుక్ మాత్రం అద్దరిపోయింది, చాలా చాలా బాగుంది. ఈవెన్ మనకు లాకెట్లో మంచి ఆ red and green colour stones use చేసి బాగా హైలైట్ చేశారు. అండ్ ఇయర్ రింగ్ చూడండి ఎంత బాగున్నాయి కదా. పైన మంచిగా లక్ష్మీదేవి అమ్మవారు, కింద జుమ్కా, ఆ జుమ్కాలో కూడా మనకు red and green green colour stones ఇచ్చేసారు. అండ్ మళ్ళీ గోల్డ్ కలర్ బీడ్స్తోని కింద హ్యాంగ్ చేశారు. ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తున్నాయో. మీడియం సైజ్లో అయితే వస్తుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంది అండి. క్వాలిటీ కూడా టూ గుడ్. అండ్ ఇది చూసుకున్నట్లయితే ఇది అయితే బడ్జెట్లో అండి, నియర్లీ అసలుకి జస్ట్ మనకు త్రీ ఎయిటీ రూపీస్ అలా పడుతుంది ప్రైస్ చూసుకున్నట్లయితే. సో కలర్ కానీ అండ్ మొత్తం గోల్డ్ ప్లేటెడ్, మనకు లక్ష్మీదేవి అమ్మవారి లైక్ కాయిన్స్ వస్తుంది. పైన మ్యాంగో బుటాస్ థీమ్ అయితే ఇచ్చేసారు. సో నాకు తెలిసినంత వరకు ఈ రేంజ్లో సింగిల్ది కూడా రాదు నిజం చెప్పాలి అంటే. సో క్వాలిటీ వైజ్ ఈ రేంజ్లో ఈ టైప్లో రావడం మాత్రం డెఫినెట్గా వర్త్ అండి. సో వేసుకున్న తర్వాత కూడా లుక్ కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో ఇందులో ఏంటంటే మనకు ఒకటి ఇలా షార్ట్ నెక్లెస్ వచ్చింది, ఒకటి చూసుకున్నట్లయితే లాంగ్ నెక్లెస్ వచ్చేసింది. అండ్ ఇంకొకటి మనకు ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చేసారు అండి. సో సేమ్ పార్ట్లో ఉంటుంది రెండు కూడా మనకు సేమ్ మ్యాంగో బుటాస్ థీమ్ అండ్ మనకు లక్ష్మీదేవి అమ్మవారిని అయితే ఇచ్చేసారు. కాయిన్స్ టైప్లో వచ్చేసింది అనమాట. లైక్ కాసుల పేరు అండి ఈజీగా చెప్పాలి అంటే. ఇది చూసుకున్నట్లయితే ఇయర్ రింగ్స్ పైన చూసుకుంటే మనకు లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది. డౌన్కి చూసుకుంటే మొత్తం గోల్డ్ ప్లేటెడ్లో జుమ్కాస్ అయితే ఇచ్చేసారు. కింద చక్కగా మనకు చిన్న చిన్న ముత్యాలతో హ్యాంగింగ్ అయితే చేశారు అండి. సో లుక్ మాత్రం అదిరిపోయింది. అండ్ ఇది చూసుకుంటే మనకు long short and ear rings అయితే వస్తుంది. సో దీని బడ్జెట్ చూసుకుంటే నియర్లీ సెవెన్ సిక్స్టీ రూపీస్ అయితే పడింది. సో రేటింగ్ కూడా చాలా బాగుంది అండ్ క్వాలిటీ కూడా ఓకే అండి. నాకు చాలా నచ్చేసింది. సింపుల్గా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు వేసుకోవడానికి డెఫినెట్గా ఇవి బాగా యూజ్ అవుతాయండి.
అండ్ ఇక్కడ చూసుకుంటే మొత్తం గుత్తు పూసలతోని సూపర్గా హైలైట్ చేశారు. మిడిల్ పెండెంట్ దగ్గర చూసుకుంటే మనకు వైట్ కలర్ ముత్యాలు, అలానే అక్కడ గ్రీన్ కలర్ స్టోన్ కానీ బాగా హైలైట్ చేశారు. మొత్తం అంతా కూడా మనకు రెడ్ అండ్ గ్రీన్ కలర్, అలానే చిన్న ముత్యాలు అండి. వీటితోని బాగా హైలైట్ చేస్తారు. మంచి గుత్తు పూసలు యాడ్ చేసి ఇంకా బాగా హైలైట్ అయింది ఇది అయితే. సో మనకు ఈ లాంగ్ కానీ షార్ట్ కానీ రెండు ట్రై చేసినా బాగుంటుంది, సింగిల్ సింగిల్గా ట్రై చేసినా బాగుంటుంది అండి. సో మంచిగా మనకు నచ్చినట్టుగా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. క్వాలిటీ అయితే ఈజీగా టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇస్తాను, అంత బాగుంది. అండ్ దీనికి వచ్చిన ఇయరింగ్ సేమ్ మనకు ఈ లాకెట్ టైప్లో వస్తుందంట, లైక్ మనకు పెండెంట్ టైప్లో వస్తుంది అనమాట. పైన చూసుకున్నట్లయితే ఇలా వైట్ కలర్ స్టోన్స్తోని ఫ్లవర్ థీమ్ ఇచ్చేస్తారు. కింద సేమ్ పెండెంట్ దింపేశారు అండి. సో లుక్ మాత్రం చాలా బాగుంది. స్టైల్ చేస్తే కూడా మంచి ట్రెడిషనల్ లుక్ తెస్తుంది. ఎంత మంచి సారీకైనా ఎలాంటి సారీకైనా ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. అండ్ ఇది చూసుకున్నట్లయితే చోకర్ టైప్లో ఉంటుంది. త్రీ ఫార్టీ రూపీస్ పడింది అండి ప్రైస్ చూసుకున్నట్లయితే. మంచిగా లక్ష్మీదేవి అమ్మవారు అయితే వచ్చేస్తుంది. పైన చూడండి, నాకు ఇట్లా హాఫ్ సర్కిల్ టైప్లో వచ్చేసింది కదా, అందులో వచ్చేసి మనకు రెడ్ కలర్ స్టోన్స్ ఇచ్చేసారు. ఎంత బాగా అనిపిస్తుందో చూడండి లుక్ అయితే, దానివల్ల ఇంకా బాగా హైలైట్ అయింది అండి. అండ్ మనకు మొత్తం లక్ష్మీదేవి అమ్మవారి థీమే తీసుకున్నాను. సో ఈ మధ్యకాలంలో ట్రెడిషనల్ లుక్లో ఎక్కువగా ఇలాంటి థీమే వస్తుంది అండి. ఎక్కువగా లక్ష్మీదేవి అమ్మవారివే చూస్తున్నాను నేను కూడా. చాలా చాలా బాగుంటున్నాయండి స్టైల్ చేస్తే కూడా. అండ్ ఇది చూసుకున్నట్లయితే మనకు రెండు ఇయర్ రింగ్స్, పైన చిన్నగా లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది. డౌన్కి చూసుకుంటే లుక్ మాత్రం అద్దరిపోయింది అండి. సింపుల్గా చాలా బాగుంటుంది అనమాట. దీనికి ఈవెన్ మనం లాంగ్ గౌన్కి వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది అండి ఇలాంటివి. అండ్ ఇది అయితే సింపుల్గా డైలీ వేకి కానీ, లేదు అంటే చిన్న చిన్న అకేషన్స్ కానీ దేనికైనా కూడా బాగా హైలైట్ అవుతుంది అనమాట. సో మంచి ఇన్విజిబుల్ చైన్ జస్ట్ మనకు టూ ట్వంటీ అలా పడింది అండి ప్రైస్ చూసుకున్నట్లయితే. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నాకు ఇక్కడ వచ్చిన ఆ ఎడి స్టోన్స్ అయితే నాకు చాలా నచ్చేసింది అండి. సింపుల్గా ఫ్లవర్ థీమ్ అయితే ఇచ్చేసారు. మొత్తం ఫైవ్ ఫ్లవర్స్ ఇచ్చారు దూరం దూరంగా. సో సింపుల్గా ఉంటుంది, భలే క్యూట్గా అనిపిస్తుంది అనమాట. దీన్ని స్టైల్ చేస్తే కూడా నాకైతే చాలా చాలా నచ్చేసింది. ఇది సింగిల్గా వచ్చేసింది అండి. దీనికి ఇయర్ రింగ్స్ అంటూ అలా ఏమీ రాలేదు, జస్ట్ ఇదే ఇన్విజిబుల్ చైన్ సింగిల్గా అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది మనకు ఫోర్ ట్వంటీ రూపీస్ పడింది ప్రైస్ చూసుకున్నట్లయితే. లైక్ షార్ట్ నెక్లెస్ టైప్లో ఉంటుంది. ఫుల్గా ఎడి స్టోన్స్తో అయితే హైలైట్ చేశారు. సో ఇక్కడ వచ్చిన ఆ థీమ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మధ్యలో పెండెంట్ చూడండి అసలు ఎంత బాగా ఇచ్చేసారో, ఫుల్గా స్టోన్స్తోని బాగా హైలైట్ చేశారు అండి. చూడడానికి మాత్రం సింపుల్ సూపర్గా ఉంది. చాలా చాలా ప్రిటీ అండ్ చాలా చాలా నీట్గా అనిపిస్తుంది అనమాట డిజైన్ కూడా. దీనికి వచ్చిన ఇయర్ రింగ్ చూసుకుంటే మనకు సేమ్ పెండెంట్ థీమ్లో అయితే వచ్చేస్తుంది. పైన చిన్న డ్రాప్ అయితే ఇస్తారు. కింద చూసుకుంటే మనకు సేమ్ ఆ లాకెట్ థీమ్లో అయితే ఇచ్చేసారు అండి. సింపుల్గా చాలా బాగుంది. Okay, bye.